Hello friends, welcome to my channel Honey's Kitchen. ఇవాళ మన స్పెషల్ రెసిపీ మేక తలకాయ కూర. ఈజీ ప్రాసెస్లో ఈ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇది అమ్మ అమ్మమ్మల దగ్గర నుంచి నేర్చుకున్నానండి. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అది ఇంకా ఇది తింటే చాలా హెల్దీ అండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేను తీసుకున్న ఈ మేక తలకాయ అయితే 1.5 కిలో పడిందండి. దీంట్లో అర స్పూన్ సాల్టు, అలాగే అర స్పూన్ పసుపు వేసుకొని బాగా ఒకసారి కడిగి పెట్టుకుంటే దీంట్లో ఉన్న స్మెల్, డస్ట్ అనేది పోతుందండి. మనకి ఈ తలకాయ కూర అనేది క్లీన్గా అవుతుంది. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఒకసారి మొత్తం అంతా కలుపుకొని వాటర్ వేసి కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కుక్కర్ తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఉడకడానికి కొంచెం ప్రాసెస్ టైం పడుతుంది కాబట్టి కుక్కర్లో అయితే కర్రీ అనేది త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న మటన్ని తీసుకొని కుక్కర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఎందుకంటే ఆల్రెడీ పసుపు వేస్తున్నాం కాబట్టి హాఫ్ స్పూన్ సరిపోద్దండి. అలాగే రుచికి సరిపడా కల్లుప్పు, ఇందులోనే ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. దీంట్లో మసాలా అనేది కొంచెం ఎక్కువ పడుతుందండి, అందుకని 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఇంకా 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఒక ముప్పావు గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఎక్కువ పోసుకుంటే విజిల్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ అయినా సరిపోతుంది. ఇదంతా ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి గ్యాస్ పైన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనము ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. తర్వాత మసాలా వేసి మళ్ళీ ఉడికించాల్సి వస్తుంది. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. విజిల్ అంతా పోయేంత వరకు మనం అలా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం ఒక బాండీ పెట్టుకొని అది వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలండి. ఈ కర్రీకి మసాలా ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే 2 పెద్ద దాల్చిన చెక్క బాగా వించుకొని వేసేసుకోవాలి. అలాగే ఇందులో ఒక 5-6 కానీ ఇలాచీ వేసుకోవాలి. ఇక ఒక 12-14 లవంగాలు వేసుకోవాలి. అలాగే మన ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్ల కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకొని మొత్తం అంతా బాగా దూరగా వేగేంత వరకు వేయించుకోవాలండి.
ఇలా వేగిన వీటిని పక్కన పెట్టుకొని బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని వేసేసుకొని బాగా మెత్తటి పౌడర్ లాగా వేసుకోవాలండి. ఎక్కడ పలుగులు అనేవి లేకుండా చూస్తున్నారు కదా, ఇలా పౌడర్ వేసేసుకోవాలి. మనం ఒక పెద్ద వెల్లుల్లి గడ్డను తీసుకొని ఇలా రెమ్మలుగా చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం అంత అల్లము వేసుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఆల్రెడీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాము, దీంట్లో కూడా అల్లం వెల్లుల్లి వేసామండి. దీనికి కర్రీకి మసాలా అనేది ఎక్కువ పడుతుంది. ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనము 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. పేస్ట్ వేసుకుంటే కర్రీలో గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం బాండీ పెట్టుకొని 2 పెద్ద టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఈ కర్రీకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్ అనేది వేడైన తర్వాత మనం ఇందులో ఒక బిర్యానీ ఆకు వేసుకొని దాన్ని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన దీంట్లోనే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయల పేస్టు, దీన్ని తీసి వేసేసుకొని బాగా మనము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అదేనండి, లేత బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ ఎంత వేగితే కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం 2 పెద్ద సైజు టమాటాలు తీసుకొని దాన్ని కూడా పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం 3 పచ్చిమిర్చి తీసుకొని చిలికలుగా చేసుకొని వేసేసుకోవాలి. ఇందులోనే మనం ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వేగిపోయి ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు మనం టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, 2 పెద్ద సైజు టమాటాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా తీసేసి మనం దాంట్లో ఉల్లిపాయల పేస్ట్ దాంట్లోనే వేసేసుకోవాలి. మొత్తం అంతా బాగా ఒక్కసారి ఫ్రై చేసుకోవాలండి. ఎలా ఫ్రై అవ్వాలంటే ఈ టమాటా ఉల్లిపాయ అనేది బాగా వేగి ఇందులో ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మన కూరలో గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఇప్పుడు ఇవి వేగిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు టమాటా ఉల్లిపాయ అనేది చాలా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా చేసి రెడీ చేసి పెట్టుకున్న మసాలా ముద్ద ఉంది కదా, దాన్ని వేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎలా ఫ్రై చేసుకోవాలంటే ఇప్పుడు ఈ మసాలాలలోని ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది ఎలా పైకి తేలిందో. ఇప్పుడు మన మసాలా అంతా బాగా వేగిపోయిందండి. ఈ ప్రాసెస్ అంతా కొంచెం మీడియం సైజులో పెట్టుకొని చేసుకోవాలండి. కొంచెం లేట్ ప్రాసెస్ కానీ టేస్ట్ అనేది కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మనం ఒక చిటికెడంత పసుపు, అలాగే 2 పెద్ద టేబుల్ స్పూన్ల, 2 కాదండి 3 వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలన్నా మీరు వేసుకోవచ్చండి, మాకైతే ఈ స్పైస్ అనేది సరిపోతుంది. వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. కారము ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఈ ఫ్రై అనేది ఎంత బాగా చేస్తేనే ఈ మసాలాలంతా కర్రీ అంత టేస్ట్గా ఉంటుందండి. చివరిగా దీంట్లో మనం ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టి కలిపేసుకుంటే మన మసాలా అనేది బాగా వేగిపోయిందండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనము ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా మటన్ తీసుకోవాలండి. చూడండి, విజిల్ తీసి చూస్తున్నాను.
ఇప్పుడు ఈ తలకాయ కూర అనేది బాగా 75% అనేది ఉడికిపోయిందండి. ఎక్కువ ఉడకనవసరం లేదు, 75% ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మసాలాని మనం ఉడకబెట్టుకున్న తలకాయ కూరలో వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా బాగా ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, మనం ముప్పావు గ్లాస్ పోసాము, ఆ వాటరే ఇంకా ఉన్నాయండి. హాఫ్ గ్లాస్ అయినా సరిపోతుందండి, ఎందుకంటే వాటర్ తక్కువ పోసుకుంటే పొంగు అనేది రాదు. ఇప్పుడు ఈ మసాలా వేసుకున్న తర్వాత మనం ఒక గ్లాస్ వాటర్ పోసుకున్న వాటర్ అనేది పైకి రాదండి. మసాలాలన్నీ వేయకముందు మాత్రం వాటర్ పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో నేను మళ్ళీ ఒక ముప్పావు గ్లాస్ వాటర్ పోసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఇందులో మనం ఒక గుప్పిడంత కొత్తిమీర వేసేసుకోవాలి. వేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. దీన్ని మళ్ళీ మొత్తం అంతా బాగా ఒకసారి కలుపుకొని మళ్ళీ లైట్గా పైన కొంచెం అంత కొత్తిమీర చల్లేసుకొని మనం మూత పెట్టేసుకొని ఒక 3 to 4 whistles వస్తే మన కర్రీ అనేది మనకు రెడీ అయిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడికిచ్చేసుకున్నాం కదండి. పెట్టేసుకొని వదిలేస్తే ఒక 4 విజిల్స్ 3 విజిల్స్ వచ్చినా మనకు సరిపోతుందండి. కర్రీ అనేది ఉడికిపోతుంది. చూసారు కదా మన కర్రీ అనేది ఎలా రెడీ అయిందో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలకైతే ఇది చాలా హెల్దీ అండి. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. కర్రీ అనేది చాలా బాగుంటుందండి. పిల్లలు కానీ పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా మన కర్రీ ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే మన కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మా వంటలు అనేవి కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.